ఒకరోజు డాక్టర్ మోహిత్, అంటే ఈయన All India Institute of Medical Sciences దీనికి సంబంధించిన డాక్టర్, తన డ్యూటీని కంప్లీట్ చేసుకొని రాత్రి 9ంటికి ఈయన ఇంటికి వెళ్ళాలని చెప్పి బయలుదేరారు. ఇంతలో ఈయన ఛాంబర్ బయట విపరీతమైన అరుపులు, మీకు ఏడుపులు. ఏమిటి అంటే ఒక 21 ఏళ్ల కుర్రాడు, ఇతన్ని స్ట్రెచ్చర్ మీద తీసుకొస్తున్నారు. తల్లిదండ్రులు ఉన్నారు, అలాగే కుటుంబ సభ్యులు కూడా అక్కడ ఉన్నారు. ఏమిటి అంటే మీకు హార్ట్ బీట్ లేదు, పల్స్ పడిపోతుంది, ఎటువంటి ఉలుకు పలుకు లేదు, అంటే 99% ఈ యువకుడు మరణించాడు అని చెప్పేసి డాక్టర్స్ చెప్తున్నారు. కానీ డాక్టర్ మోహిత్ గారికి ఎక్కడో ఒక చిన్న ఆశ. సో రిపోర్ట్స్ తీసి చూస్తే ఎక్కడా ఎటువంటి రిస్క్ ఫ్యాక్టర్ లేదు. అంటే ముందు ఇతను స్మోకర్ కాదు, మీకు ఆల్కహాల్ తీసుకునే అలవాటు లేదు, ఏజ్ ఏమో 21 ఇయర్స్. మరి ఇలాంటి ఒక పరిస్థితి ఏమిటి, ఎందుకు, ఏం జరిగింది ఇతనికి అంటే ఒక మ్యాసివ్ హార్ట్ అటాక్. మొన్న మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఒక కుర్రాడు, 16 ఏళ్ల కుర్రాడు, ఇతనికి హార్ట్ అటాక్ వచ్చింది. ఇదంతా ఏంటి? 21 ఇయర్స్ అన్నప్పుడు ఎలాగొస్తుందండి? మీకు మళ్ళీ ఎటువంటి చెడు అలవాట్లు లేవు, డయాబెటీస్ లేదు, బ్లడ్ ప్రెషర్ లేదు, ఏమీ లేదు. నాకు తెలిసిన నా స్నేహితులు ఎంతోమంది ప్రతిరోజు తాగుతారు. వీళ్ళకి డయాబెటీస్ ఉంటుంది, మీకు హైపర్ టెన్షన్ ఉంటుంది, అంటే బీపీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ మరి 21 ఏళ్ల యువకుడికి ఇలా హార్ట్ అటాక్ రావడం ఏమిటి, ఎక్కడ ఈ సమస్య ఉంది? సో ఇమీడియట్గా డాక్టర్ మోహిత్ ఏం చేస్తారు అంటే ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్ళి, అంటే ఏంటి artificial life support system, so ఇందులో పెట్టి ఇతనికి ఆపరేషన్ చేస్తారు. చేసి మళ్ళీ ఐసీయూలోకి తీసుకొస్తారు. తీసుకొచ్చిన వెంటనే మెల్లమెల్లగా మెల్లమెల్లగా వీళ్ళిచ్చిన మందులు, ఆ ట్రీట్మెంట్ అంతా పని చేయడంతో ఈ వ్యక్తి కాన్షియస్నెస్లోకి వస్తాడు. అంటే ఏంటి, మీకు స్పృహలోకి వస్తాడు. వచ్చిన తరువాత తల్లిదండ్రులు అందరికీ ఆనందము. కానీ డాక్టర్ మోహిత్కి మాత్రము ఎందుకు ఇలా జరిగింది, 21 ఏళ్ల యువకుడికి ఎందుకు హార్ట్ అటాక్ వచ్చింది, రావలసిన కారణాలేంటి, ఏమైనా రోగము ఉందా, డయాబెటీస్ ఉందా, బీపీ ఉందా, ఏమీ లేదు కదా. సరే ఇతను ఏమైనా చైన్ స్మోకరా, విపరీతంగా తాగుతాడా, ఆ అలవాటు లేదు కదా. మరి ఇలాంటి పిల్లాడికి 21 ఇయర్స్ ఉంటే ఇంకా ఎంత జీవితం ఉందండి, ఎందుకు ఇలా జరిగింది? సో ఫైనల్గా వాళ్ళ తల్లిదండ్రులను పిలిచి, నేను ఇతని భార్యతో మాట్లాడాలి, అంటే రిపోర్ట్లో మ్యారీడ్ అని ఉంది కాబట్టి ఇతని భార్యని పిలవండి, ఎందుకంటే అంతమందిలో ఇతని భార్య అక్కడ కనిపించడం లేదు. సో ఇమీడియట్గా ఈయనకి డౌట్ వచ్చింది, ఇతని భార్యను తీసుకురండి అంటే వాళ్ళ నాన్నగారు చెప్తారు, ఏమండి ఈ అబ్బాయికి 4 ఏళ్ల పాప ఉంది, భార్యతో విడిపోయాడు, వీళ్ళు డైవర్స్కి అప్లై చేశారు, కాబట్టి ఆవిడ వచ్చే అవకాశమే లేదు, మాటామంతి కూడా లేదు అని చెప్పి చెప్పాడు.
నో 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 నో, మీరు చెప్తున్నది నేను ఒప్పుకోను, మీరు ఆవిడని రమ్మనండి. భర్త ఏమో సీరియస్ కండిషన్లో ఉన్నాడు, క్రిటికల్ కండిషన్ ఇది, తనని రమ్మనండి, నేను మాట్లాడతాను అని డాక్టర్ మోహిత్ చెప్తారు. సో అతి కష్టం మీద ట్రై చేసిన తర్వాత ఆవిడ కూడా వస్తుంది. ఏంటమ్మా ఏమిటి సమస్య అని అడిగినప్పుడు మా మధ్య ఏమీ లేదండి, సో మాకు 4 నెలల పాప ఉంది, ఇతనితో నాకు కుదరడం లేదు, మేము డైవర్స్ తీసుకుంటున్నాము. నువ్వు ఏం చేస్తూ ఉంటావంటే నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్. మరి ఇతను ఏంటంటే ఇప్పుడిప్పుడే ఇతను ఆడిటింగ్ చేస్తున్నాడు, అంటే వర్కింగ్ ప్రొఫెషనల్స్. సో ఇక్కడ ఏం జరిగింది, చిన్నపాటి మిస్అండర్స్టాండింగ్, మిస్కమ్యూనికేషన్, ఒకరిని ఒకరు అర్థము చేసుకోలేకపోవడం, ఇలాగ వీళ్ళు సెపరేట్ అయిపోయారు అని చెప్పి డాక్టర్ మోహిత్కి క్లియర్గా అర్థమైంది. సరేనమ్మా, మీరు ఏం చెయ్యాలనుకుంటున్నారో చేసుకోండి, డైవర్స్ కావాలా డైవర్స్ తీసుకోండి, కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏంటి, నీ భర్త ఇవాళ కూడా ఇతను నీ భర్తే, ఇంత క్రిటికల్ కండిషన్లో ఉన్నాడు కదా, కాబట్టి 3 నెలల పాటు ఇతనికి మేము ట్రీట్మెంట్ ఇవ్వాలి, ప్రతి వారము మంగళవారము ఇతన్ని తీసుకొని రావాలి. ఎవరి పని చెయ్యాలి, భార్యగా నీ బాధ్యత. సో ప్రతి మంగళవారము నా ఛాంబర్కి ఇతనిని తీసుకొచ్చే బాధ్యత నీదే, చేస్తావా? డాక్టర్ గారు మీరు చెప్తే చేస్తాను, ఎందుకంటే మీరు అతని ప్రాణాన్ని కాపాడారు, మీ మీద నాకు గౌరవం ఉంది, మీరు చెప్తే చేస్తాను. అలాగేనమ్మా మంచిది అంటే మీకు ఈవిడ ప్రతి మంగళవారము కూడా తన భర్త చెయ్యి పట్టుకొని డాక్టర్ మోహిత్ గారి దగ్గరికి తీసుకొస్తుంది. ఇలాగ 3 నెలల పాటు జరిగిన తరువాత సీన్ కట్ చేస్తే అంటాం చూసారా, ఇవాళ 4 ఏళ్ళు అయిందండి, ఇవాళ పాపకి 4 ఏళ్ళండి, వీళ్ళు కలిసిమెలిసే ఉన్నారు, డైవర్స్ పేపర్స్ని చించి పడేశారు. వీళ్ళు ఇవాళ the happiest couple, happiest family అని చెప్పి వాళ్ళ సర్కిల్స్లో మాట్లాడుకుంటున్నారు. కాబట్టి డాక్టర్ మోహిత్కి అర్థమైనది ఏమిటి, ఒక మంచి కమ్యూనికేషన్ ఉన్నప్పుడు, ఒకరిని ఒకరు అర్థము చేసుకున్నప్పుడు, ఒక మంచి అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు ఇంత ఈజీగా ఎవరూ కూడా విడిపోరు. సో వీళ్ళకి అలాగ అర్థమయ్యే భాషను మాట్లాడి వాళ్ళను నేను కలపగలిగాను, ఇది నాకు చాలా చాలా ఆనందం అని చెప్పి డాక్టర్ మోహిత్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడారు. ఇక తర్వాత అతి ముఖ్యమైన విషయం, ఇవాళ సాఫ్ట్వేర్లో ఉన్నవాళ్ళు పెళ్ళి అంటున్నారు, 10 రోజులు కూడా కలిసి ఉండడం లేదు, విడిపోతున్నారు, కారణాలు ఏమిటి? సో ఈయన ఏం చేశారు, ఈ పిల్లాడి బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు, అసలు DNA పరీక్ష చేశారు. ఇలాగ ఈయన హయ్యెస్ట్ లెవెల్లో రీసెర్చ్ మొదలుపెట్టారు. ఎందుకు 21 ఏళ్ల పిల్లాడికి హార్ట్ అటాక్ వచ్చింది, భారతదేశంలో ఏం జరుగుతుంది? సో ఫస్ట్ ఈయన అర్థం చేసుకున్న విషయం ఏంటంటే, బయోలాజికల్ ఏజ్ 21 ఇయర్స్ ఈ అబ్బాయికి, కానీ జెనెటిక్ ఏజ్ అని ఒకటి ఉంటుంది.
సెల్యులార్ లెవెల్లో, డిఎన్ఏ లెవెల్లో, క్రోమోజోమ్స్ లెవెల్లో మీకు ఒక వయసు ఉంటుంది. సో ఈ జెనెటిక్ ఏజ్ ఈయన గమనించినప్పుడు 18 ఏళ్ల నుంచి 30 ఏళ్ల వరకు, అంటే వర్కింగ్ ప్రొఫెషనల్స్, కాలేజ్ అయిపోతుంది, మీకు క్యాంపస్ ప్లేస్మెంట్ వస్తుంది, వీళ్ళు వెళ్ళి ఒక కంపెనీలో జాయిన్ అవుతారు. ఎక్కువ శాతం సాఫ్ట్వేర్లో ఉన్న వాళ్లే ఉంటారు. సో 18 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ వాళ్ళు కొంతమంది బ్లడ్ శాంపిల్స్ తీసుకొని వాళ్ళ క్రోమోజోమ్స్ యొక్క పర్ఫార్మెన్స్ ఏంటి, డిఎన్ఏ యొక్క పనితనం ఏమిటి అన్నప్పుడు వాళ్లకు, అంటే ఒక 22 ఏళ్ల పిల్లవాడి బయాలజికల్ ఏజ్ ఎంత, 22 కదా. జెనెటిక్ ఏజ్ చూసారనుకోండి 80 నుంచి 90 ఏళ్ళు ఉంటుంది. అంటే ఆల్రెడీ ఇతను ముసలివాడైపోయి ఉన్నాడు. కణాలంతా ఒక ముసలివాడి దేహములో ఎలా పనిచేస్తుందో, ఒక 90 ఇయర్స్ ఓల్డ్ మ్యాన్ యొక్క కణాలు ఎలా పనిచేస్తున్నాయో అలాగే వీళ్ళ దేహములో కూడా సెల్స్ పనిచేస్తున్నాయి అనే ఒక బిత్తరపోయే నిజాన్ని ఈయన తెలుసుకున్నాడు. అంటే టెలోమెరిస్ అని అంటారు. ఈ టెలోమెరిస్ చూసారా, ఇదే మీ జీవితాన్ని, మీ లైఫ్ ఎక్స్పెక్టెన్సీని మీకు క్యాల్కులేట్ చేసే ఒక అతి ముఖ్యమైన ప్రక్రియ. మీకు ఒక కణము డివైడ్ అవుతున్నప్పుడు ఈ టెలోమెరిస్ అనబడే ఈ క్రోమోజోమ్స్లో ఉండే ఒక మ్యాటర్, అంటే ఇది ఒక షూ లేస్లా ఉంటుందండి, ఇది చిన్నదైపోతూ ఉంటుంది. ఎప్పుడైతే ఇది పూర్తిగా చిన్నదైపోతుందో దానినే మనము మరణము అని అంటాం. సో అలాగే టెలోమెరిస్ యొక్క పర్ఫార్మెన్స్ మీరు చూసారనుకోండి, 20 ఏళ్ళు 25 ఏళ్ల యువకుల్లో కూడా 90 ఏళ్ల వయసు కనిపిస్తుంది. జెనెటికల్గా ఇలాగ వీళ్ళు తయారవుతున్నారు. ఎందుకు అంటే ఈ 21 ఇయర్స్ ఈ బాయ్ ఉన్నాడు చూసారా, హార్ట్ అటాక్ వచ్చింది చూసారా, ఇతనికి సివియర్ స్ట్రెస్ లెవెల్స్ అండి. వర్క్లో అలాగే ఫ్యామిలీ లైఫ్లో కూడా భార్య విడిచిపెట్టి వెళ్ళిపోయింది, 4 నెలల పాప ఉంది, నా జీవితం ఏమిటి ఇలాగా, ప్రతిరోజు కుంగిపోవడం, ఏడవడము, బాధపడడం, విపరీతమైన స్ట్రెస్. సో ఇలాగా ఈ స్ట్రెస్ లెవెల్స్ పెరగడముతో ఇవాళ ఏమవుతుంది, 20-22 ఏళ్ల వాళ్లకు కూడా సెల్స్ యొక్క పనితనము విపరీతంగా స్ట్రెస్లోకి లోనయ్యి క్రోమోజామ్స్ టోటల్గా డెస్ట్రాయ్ అయిపోతున్నాయి. డిఎన్ఏ లెవెల్లోనే విపరీతమైన మార్పులు. కాబట్టి ఇవ్వబడిన ఒక జీవితాన్ని నువ్వు ఎలా జీవించాలి అంటే ఎక్కడా కూడా ప్రేమ, అభిమానము, మంచి రిలేషన్షిప్స్, మంచి స్నేహితులు వీళ్ళు ఎవరూ కూడా ఇవాళ ఉండడం లేదండి. ప్రతిదీ కూడా బార్గెనింగ్, నీకేంటి నాకేంటి, ప్రతి దాంట్లో ఒక సెల్ఫిష్ ఆలోచనలు. సో ఇదంతా ఇవాళ యువతలో ఎక్కువైపోవడంతో ప్రతిదీ కూడా తల్లిదండ్రులను కూడా పాకెట్ మనీలా చూసే పిల్లలు ఇవాళ తయారవుతున్నారు. వీళ్ళకి ఎవరి మీద ఎటువంటి ప్రేమానురాగము, లవ్ అండ్ కంపాషన్ అంటాం చూసారా, ఉండడం లేదు. కాబట్టి 20 ఇయర్స్ రావడంతో ఒక ఉద్యోగంలో జాయిన్ అయితే విత్ ఇన్ 2 ఇయర్స్ వీళ్ళ యొక్క ఫిజికల్ బాడీ అనేది టోటల్గా డ్యామేజ్ అయిపోతుంది. వీళ్ళు ఎక్కడ లేని స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. ఆ టార్గెట్స్ అంటారు, నువ్వు ఈ టైంలో ఇది నువ్వు ఫినిష్ చేసే తీరాలంటారు. ఇక్కడ చూస్తే నీకు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, అక్కడ చూస్తే ప్రొఫెషనల్ ప్రాబ్లమ్స్, ఇదంతా కలిసి ఇవాళ మీకు ఈ క్యాన్సర్స్ అనండి, ఇలాగ హార్ట్ అటాక్స్ అనండి, మీకు డయాబెటీస్, బీపీలు ఇవన్నీ విపరీతంగా పెరుగుతూ వస్తున్నాయనే ఒక నిజాన్ని డాక్టర్ మోహిత్ తెలుసుకున్నాడు. కాబట్టి ఈయన ఎక్కడికి వెళ్ళినా, ఏ సెమినార్కి వెళ్ళినా ఉన్న లైఫ్ని ఎంజాయ్ చేయండి, జాయ్ఫుల్గా ఉండండి, ఎప్పుడూ ఆనందంగా ఉండండి, లైఫ్ని సెలబ్రేట్ చేయండి, మీరు హ్యూమన్ ఎమోషన్స్ని అర్థం చేసుకోండి. పెళ్ళి అంటే ఒక ఆడ ఒక మగ కాదు, రెండు ఆత్మలు, రెండు దేహాలు, వీళ్ళు కలిసిమెలిసి కొన్ని ఏళ్ల తరబడి సంతోషంగా జీవించాలి. ఇలాంటి ఒక బంధంలోకి మనం వెళ్ళినప్పుడే భారతదేశం యొక్క పునాదులు ఇవే. వీటిని మనం మర్చిపోవడం వల్లే ఇన్ని సమస్యలు వస్తున్నాయనే ఒక బిత్తరపోయే నిజము. వయసేమో 21, లోపల వయసేమో 90 ఏళ్ళు. మరి పిల్లాడి జీవితం ఎలా ఉంటుంది? జస్ట్ మీరు ఇమాజిన్ చేయండి. కాబట్టి లైఫ్ని ఎలా సెలబ్రేట్ చేయాలో ఈ అతి ముఖ్యమైన విషయాన్ని తెలుసుకున్నప్పుడు మనం ఎప్పుడూ హ్యాపీగా ఉంటాము, ఎప్పుడూ ఆరోగ్యకరంగా ఉంటాము. ఇది డాక్టర్ మోహిత్ ఇచ్చిన అతి గొప్ప సందేశం. మరి దీని మీద అసలు మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.